వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఏ టెంపుల్కి వెళ్ళినా. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయం, మహేందర్ పంతులు గారు పూజారి, పడకల గ్రామం, జక్రాన్పల్లి మండలం, నిజామాబాద్ డిస్టిక్.
కామితార్థప్రదాయ శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
మహేందర్ పంతులు గారు గుడి
వెంకటేశ్వర స్వామిన భూతో న భవిష్యతి.
పంతులు.
ఓకే.
ఈరోజు భక్తులు పదుల సంఖ్యలో వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వారి మొక్కులను తీర్చుకుంటున్నారు. భార్య పిల్లలతో గుడి ఆవరణ నుండి వచ్చి వారి యొక్క పరిదక్షిణలు చేసుకుంటూ వారి మొక్కులను తీర్చుకుంటున్నారు. భార్య పిల్లలతో, కుటుంబ సభ్యులతో వచ్చి టెంపుల్. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది ప్రక్కన ఉంది గోశాల. గోశాల ఇది కొత్తగా నిర్మిస్తున్నారు, ఇంకా కంప్లీట్ కాలే. పడకల్ గ్రామంలో అందరూ ఇంటింటికి వచ్చి వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనం చేసుకుంటున్నారు.